నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని పేదల కోసం మరియు అప్పులు చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారి కోసం కువైట్ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ విరాళాల సేకరణ కార్యక్రమం చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా భారీ స్థాయిలో అయితే విరాళాలు వస్తూ ఉన్నాయి. అలాగే యొక్క విరాళాలకు పౌరుల రుణాలను కువైటీ పౌరుల అప్పులు చెల్లించడానికి మూడవ జాతీయ ప్రచారానికి పది లక్షల దినార్ల విరాళాన్ని ప్రకటిస్తూ ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖకు ఒక లేఖ పంపింది. అలాగే ప్రస్తుతానికి మనం చూసుకుంటే మొత్తం విరాళాల ద్వారా వచ్చిన డబ్బు ఏడు మిలియన్ల కంటే ఎక్కువ దినార్లకు చేరుకుందని చెప్పేసి, అంటే డెబ్బై లక్షల దినార్లు ఇప్పటి వరకు అయితే విరాళాలు వచ్చాయి. ఇప్పటి వరకు పదహైదు వేల మూడు వందల ఇరవై ఐదు మంది దాతలు సహాయం చేశారని చెప్పేసి, అలాగే సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ పది మిలియన్ల దినార్లు టార్గెట్ అయితే పెట్టుకోవడం జరిగింది. అంటే కోటి దినార్లు అయితే టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క కోటి దినార్లు సేకరించిన తర్వాత కువైట్లో ఎవరైతే పేదలు అప్పులు చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆర్థిక సహాయం అందించనున్నారో. అలాగే కువైట్లోని అనేక జమ్మియాలు సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో కనీసం లక్ష దినార్లు విరాళాలు ఇస్తాయని చెప్పేసి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ అంచనా వేస్తూ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఎవరైతే అప్పులు చేసి కట్టలేక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ యొక్క ప్రచారం, ఈ యొక్క విరాళాల సేకరణ ఏప్రిల్ పద్నాలుగు వరకు కొనసాగుతుందని చెప్పేసి, ఎవరైనా విరాళాలు ఇవ్వవలసిన వారు సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖకు అందజేయాలని చెప్పేసి, కేవలం కువైట్లోని పౌరులు అప్పుల్లో ఉన్న వారికి మాత్రమే ఇస్తారు. ఇటువంటి తరహా కార్యక్రమాలు భారతదేశంలో కూడా వస్తే బాగుంటుందని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే కానీ భారతదేశంలో ఎంతమంది ప్రజలు అప్పుల్లో ఉన్నారో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.